ఇప్పుడు ఇంకా ఏమంటున్నాడో చూద్దాం. కావున శాంతి బొందుట కర్జము తానది అటులుండే శ్రీగావలెనంచు బోరితముగా మెయుగోరెద ఎల్ల సొమ్ములుంబోవుటయున్ కులక్షయము పుట్టుటయున్ వెలిగాకనుండుమైనే విధినైన చిక్కబడుటెంతయు నొప్పు సుమ్మీ జనార్దనా. వైరం వలన ప్రయోజనం శూన్యం, కలత లేక నిమ్మలంగా ఉండటమే తగిన పని అనుకుంటే కృష్ణ, సరే ఆ విషయం అట్లా ఉండనిద్దాం. నేను సంపద కావాలి అని యుద్ధం జరగకుండా ఉండాలని కోరుకుంటున్నా. యుద్ధం వలన ధన నష్టం, వంశనాశనం ఎట్లాగూ జరుగుతుంది. ఈ రెండూ జరగని ఉపాయంతో ఎట్లాగైనా బాగుపడటం మిక్కిలిగా సముచితం కదా అని ధర్మరాజు అంటున్నాడు. పాండవుల యొక్క ఉద్యోగ పర్వం, పాండవోద్యోగ సారసర్వమనదగిన పద్యం ఇది. అంటే ఉద్యోగ పర్వంలో మంచి పట్టు ఉన్నటువంటి పద్యం. ఈ పద్యం మొత్తం అర్థాన్ని చెప్పుతుంది. కావున అంటే ఒక నిశ్చితార్థంతో పద్యం మొదలవుతుంది. యుద్ధం లేకుండా శాంతి పొందటం ప్రస్తుత కర్తవ్యం. దూత కార్యంలో ఒక దూత తన కార్యం ఎలా చెయ్యాలి అంటే దూత కార్యంలో లక్ష్యం శాంతి. ఆ శాంతిని సాధించే మార్గంలో రక్షింపబడవలసిన మూల్యాలు మూడు. ఒకటేమో రాజ్య సంపద కావాలి, కానీ రెండవది యుద్ధం జరగకూడదు. మూడు, సంపద నష్టం కాకుండా కులక్షయం కాకుండా మరే మార్గంలోనైనా ఏ పద్ధతిలో అయినా కార్యం చక్కబడాలి. ఈ ప్రణాళిక ధర్మజుడి ఉద్యోగంలోని ధర్మనీతి. ఇంతటితో ధర్మజుడి ప్రధాన ప్రతిపాదన ముగిసింది. మనమున పక్షపాతగతి మాది సమానుము ధర్మనీతి వర్తనముల రెండు దిక్కుల హితంబును బెంపుము గలుగునట్టి చొప్పున విదురాది సజ్జనుల బుద్ధికి రానుచితంబు తోడి మెల్పున పరుసందనంబునను భూపతులెల్ల నెరుంగనాడుమే. అంటే మనస్సులో మా మీద, అంటే ఈ మాట మొదలు పెట్టడంలోనే మేమిద్దరము నీకు సమానమైన చుట్టాలమని అన్నాడు కదా. కాబట్టి కృష్ణ, మా విషయంలో పక్షపాతం చూపవద్దు. ధర్మం, నీతి వీటిని అనుసరించి ఇరుపక్షాలకును మేలు అభివృద్ధి సమకూరే రీతిలో విదురుడు మొదలైన సత్పురుషుల మనస్సులకు సమ్మతమయ్యేటట్లుగా తగినంత మెత్తదనంతోనూ కఠినమైన మందలింపులతోనూ కురుసభలో రాజులందరూ గ్రహించేటట్లు మాట్లాడుము అని ధర్మరాజు చెప్పినాడు. ఇంతవరకు దౌత్య కార్యలక్ష్యాలన్నీ ప్రయోజనాన్ని నిర్దేశించిన ధర్మరాజు ఈ మ ఈ పద్యం మొదలుకొని ఇరవై ఆరవ పద్యం వరకు దూతవర్తనాన్ని గురించి తన అభిప్రాయాలను తెలుపుతున్నాడు. ఇవి పరోక్షంగా ఉత్తమ దూత సాధారణ లక్ష్యాలుగా కూడా మనకు అన్వయిస్తాయి. ఒకటి, మనసులో పక్షపాతగతి మానాలి, ధర్మనీతిలో పథంలో తప్పకుండా నడవాలి, ధర్మనీతి పథంలో నడవాలి, ఉభయ పక్షాలకు మేలు అభ్యుదయం అభ్యుదయం కలిగేటట్లు మాట్లాడాలి, సభ్యులలో విదురాది సత్పురుషులకు సమ్మతమయ్యేటట్లు మాట్లాడాలి, అవసరాన్ని బట్టి మెత్తగాను కఠినంగాను మందలిస్తున్నట్లుగాను సంభాషణ నిపుణంగా సాగించాలి. సభలోనున్న రాజులందరూ పాండవుల ఉద్యోగాన్ని సక్రమంగా సమగ్రంగా తెలుసుకొనగలిగేటట్లు మాట్లాడాలి. మహాభారతంలో దూతలకు ఉండవలసిన ఈ లక్షణాలన్నీ చెప్పింది ధర్మజుడు, ఆచరించి చూపింది శ్రీకృష్ణుడు. తగవున పోక రాజు బెడిదంబులు వల్కిన ఏని సైచి యొప్పుగ నిలుమీ గురుత్వము ప్రభుత్వమునుంగల పెద్దవారి మాట గుణమి యాసుయోధను కడన్ నిలువన్ మనమెల్లగారవంబుగ కురువృద్ధు పల్కుదలంపు జన నిచ్చిన మెచ్చరేజల్. రాజు, ఇక్కడ రాజెవరు? దుర్యోధనుడు. తగవునన్ బోక న్యాయ మార్గాన నడువక బెడిదంబులు అంటే కఠిన వాక్యములు పలికినేని మాట్లాడినట్లయితే, సైచి అంటే సహించి, ఒప్పు ఒప్పుగా నిలుమి చక్కగా నిలబడుము, గురుత్వమున్ పెద్దరికము ప్రభుత్వమున్ రాచరికమున్ను గల కలిగినటువంటి పెద్దవారి మాట వృద్ధుల వచనం కొనమి ఆదరించకుండా ఉండటం ఆ సుయోధని కడ సుయోధనుని కడన్ నిల్వన్ ఆ దుర్యోధనుడి దశనుండగా మనమెల్లన్ మనమందరము గారవంబుగన్ మర్యాదతో కురువృద్ధు పలుకున్ అంటే ఇక్కడ కురువృద్ధుల అయినటువంటి పెద్దవారైనటువంటి భీష్మాదుల మాటలను ఉద్దేశమును సాగనిస్తే లోకులు మెచ్చరా. న్యాయమెంచక దుర్యోధనుడు ఏం చేస్తాడు? పరుషవాక్యాలు పలుకుతాడు. పలుకుతే సహించుము నాయన, తొందరపాటున సభ విడిచి రావద్దు. పెద్దరికం రాచరికం గల పెద్ద మా పెద్దల మాట సుయోధనుడు వినలేదనే నింద వాడి తలపై వేయవలసింది. మనం గౌరవంగా కురువృద్ధులైన భీష్మాదుల మాటను ఉద్దేశాన్ని సాగనిస్తే లోకులు మనలను మెచ్చుకుంటారు. ఇక్కడ విశేషం ఏమిటి?
ధర్మరాజు కురుసభలో ఏర్పడే సంఘటనలను బుద్ధిబలంతో ఊహించి ఆయా సందర్భాలలో శ్రీకృష్ణుడు వ్యవహరించవలసినటువంటి తీరులను నిర్దేశించాడు. దుర్యోధనుడు అన్యాయంగా, అసభ్యంగా, పరుషంగా పలికినా వ్యవహరించినా వాటిని సహించి సభలో నిగ్రహంతో ఉండాలి. తొందరపడి సభ వెలుబడికి రావద్దు. ఇది కీలకమైనటువంటి అంశం. సభలోని పెద్దలు దుర్యోధనుని యొక్క దుష్ప్రవర్తనాన్ని వారిస్తారు, నిందిస్తారు, అతడికి హితవులు బోధిస్తారు. అతడు వారి మాటలు వినడు. ఆ నింద అతడికి నిండు కొలువులో ఏర్పడేటట్లు నిబ్బరంగా నిలిచి మనం నిర్వహించాలి. ధృతరాష్ట్రుడు పెద్దలు చెప్పిన మాటలు విని వారికి అనుకూలంగా మాట్లాడి కొడుకును వారించవచ్చును. ఆ పరిస్థితిని గమనించి ధృతరాష్ట్రుడి ఆనతిని మనం గౌరవిస్తున్నట్లు వ్యవహరించి అతడి మాట సాగేటట్లు చెయ్యాలి. అంటే దుర్యోధనుడి మాట కాదని పాండవులకు ధృతరాష్ట్రుడు రాజ్యభాగం ఇచ్చే పరిస్థితులను కలిగించి ఫలప్రాప్తిని సాధించాలి. దీనినే సామభేదోపాయాల నిపుణ ప్రయోగం అంటారు రాజనీతిలో. దీనివలన యుద్ధం లేకుండానే పాండవులకు రాజ్యభాగం దక్కే అవకాశాలు ఏర్పడతాయి.